నమస్తే, KSKTV news కి స్వాగతం. నేను రియా. ముందుగా వార్తల్లోని వివరాలను చూద్దాం.
గుత్తిలో ఘనంగా మాజీ సీఎం జగన్ జన్మదిన వేడుకలు. రిపోర్టర్ KSK Sunil. అనంతపురం జిల్లా గుత్తి మరియు గుత్తి ఆర్ఎస్ నందు కన్వీనర్లు హుస్సేన్ పీరా, గోవర్ధన్ రెడ్డి ఆధ్వర్యంలో శనివారం మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. ముందుగా వైసీపీ నాయకులు, కార్యకర్తలు గాంధీ సర్కిల్ మరియు ఆర్ఎస్లోని చంద్రప్రియ నగర్ నందు దివంగత నేత వైఎస్ రాజశేఖర రెడ్డి విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. అనంతరం విగ్రహం వద్ద కేక్ కట్ చేసి సంబరాలు జరుపుకున్నారు. అనంతరం convener Govardhan Reddy, vice chairperson Binde Varalakshmi మాట్లాడుతూ మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో సంతోషంగా వర్ధిల్లాలని, అధికారంలో ఉన్నా లేకున్నా ప్రతి వైసీపీ కార్యకర్త వారికి అండగా ఉంటామని, రాబోయే రోజుల్లో వైసీపీ పార్టీని అధికారంలోకి తీసుకురావడానికి ప్రయత్నిస్తామని, ఇలాంటి పుట్టినరోజులు వారు మరెన్నో జరుపుకోవాలని మనసారా కోరుకుంటున్నామని శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో కన్వీనర్లు Hussain Peera, Govardhan Reddy, municipal vice chairperson Varalakshmi, booth convener Rangaswamy, మాజీ market yard chairman Mallaiah Yadav, YCP senior నాయకులు Ballari Raj Kumar Reddy, crusher Madhusudan Reddy, Praveen Kumar Yadav, Guruprasad Yadav, CV Rangareddy, Ballari Harinath Reddy, Ramesh Reddy, jeep Ramana, Bingi Kiran Babu, Abdul, ward కౌన్సిలర్లు వరదరాజులు, ఫారూక్, రమణ, నరేష్, వాల్మీకి శివ, కాజాఖాన్, నాయకులు అరటిపండ్ల చంద్ర, కోట వెంకటేష్, మర్రెడ్డి భాస్కర్ రెడ్డి, కొత్తపేట రాము యాదవ్, కొత్తపల్లి చంద్ర, వెల్డింగ్ రోప్, వైఎండి ఫయాజ్, కటిక మున్నా, కటిక అన్వర్, అజీజ్ ఖాన్, అస్వా సురేష్, బ్రహ్మకుమార్, సునీల్, యువ నాయకుడు రాము యాదవ్, షఫీ, నాగేంద్ర, మండల సర్పంచ్లు, ఎంపీటీసీలు మరియు కార్యకర్తలు పాల్గొన్నారు.
జై జగన్, జై జగన్, జై జగన్! నాయకత్వం, నాయకత్వం, నాయకత్వం! జై జగన్, జై జగన్! జగన్మోహన్ గారి నాయకత్వం, జగన్మోహన్ గారి నాయకత్వం! YSR Congress party, YSR Congress party! జై జగన్, జై జగన్, జై జగన్! Happy birthday to you! జై జగన్, జై జగన్! నాయకత్వం!
నిలబడు, నిలబడు, నిలబడు. అంత జనాలు కనిపిస్తారు.
నిలబడు నిలబడి నిలబడు నిలబడేడా.
నిలబడబా. అయిపోతారట.
జై జగన్ అనాల.
రా రా. ఆ మొగడు బాగా.
చేతులు అడ్డం పెడతారని.
నన్న అట్లే.
అందరూ వైఎస్ఆర్.
తీ తీమా తీమా. నా చెప్పన్నా.
మళ్ళీ మళ్ళీ
నా
పై రాదు ఎరకల.
నా రంగన్న, కొద్దిసేపు నన్ను వాయిస్ తీసుకురా.
ఈరోజు మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి జన్మదినం సందర్భంగా ఈరోజు గుత్తి పట్టణం నందు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు భారీ ఎత్తున కేకు కట్ చేసి ఆయనకు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి వైఎస్ఆర్ కుటుంబ సభ్యులందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం. అతిగా పాత్రికేయులకు కూడా ఈ పత్రికా ప్రకటన ద్వారా వారికి దిగ్విజయంగా శుభాకాంక్షలు తెలుపుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.
కా.
ఆంధ్ర రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి అయినటువంటి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి 52వ జన్మదిన శుభాకాంక్షలు. ఈరోజు గుంతకల్ నియోజకవర్గంలో గుత్తి మండలం మరియు మున్సిపాలిటీలలో వైఎస్ఆర్ కుటుంబ సభ్యులు కార్యకర్తలతో ఈరోజు జన్మదిన శుభాకాంక్షలు మేము ఆయనకు తెలియజేస్తున్నాం. ఈ రోజు కేవలం ఒక వ్యక్తి యొక్క పుట్టినరోజే కాదు, కోట్లాది మంది రాష్ట్ర సరిహద్దులు ప్రపంచంలోనే అభిమానులు ఎన్నో కోట్ల హృదయాలను గెలుచుకున్నటువంటి ఒక శక్తి అయినటువంటి జగన్మోహన్ రెడ్డి యొక్క పుట్టినరోజుని ఘనంగా నిర్వహించుకుంటున్నాము. అయితే గత 5 ఏళ్లలో చూశాం, రాజన్న రాజ్యాన్ని చూశాం, జగనన్న ప్రభుత్వంలో మహిళా సాధికారతను చూశాం. ప్రతి కుటుంబంలో కూడా మా నాన్నతో పాటు నా ఫోటో కూడా పెట్టుకోవాలన్న మాటను కూడా జగనన్న గత 5 ఏళ్లలో నిలబెట్టుకున్నాడు. ఇప్పుడు చూసిన ప్రభుత్వంలో కూటమి ప్రభుత్వం అన్ని అవినీతి పనులతో వచ్చిన 7 నెలల్లోనే కొనసాగుతుంది. తిరిగి పడి లేచిన కెరటం ఎల్లా నివ్వెత్తుగా ఎగురుతుందో ఆ విధంగా మళ్ళీ నెక్స్ట్ వచ్చే 5 ఏళ్లలో జగనన్న కూడా జగనన్న ప్రభంజనంతో రాజన్న రాజ్యాన్ని గెలుచుకుంటామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. ఆయన ఇలాంటి పుట్టినరోజు శుభాకాంక్షలు ఎన్నో తెలియజేసుకోవాలని, మరి ఆయుర ఆరోగ్యాలతో క్షేమంగా ఉండాలని, ఆయన యొక్క జీవితాంతం కూడా మనము ఇలా ప్రజా సేవకే ఆయన అంకితం ఉండాలని కూడా నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఆయనకి మరొక్కసారిగా జన్మదిన శుభాకాంక్షలు మేమంతా కూడా తెలియజేసుకుంటున్నాం.
జై జగన్.